నా భర్త నా దగ్గరకొచ్చి ఏడ్చి నన్ను ఎంత ప్రేమగా చూసుకుంటున్నా తను దాంపత్య జీవితంలో సంతృప్తిపరచలేకపోతున్నాను అని అన్నారు శరీరంలో బలమే లేదు నువ్వు పొందలేవు అని ఏడ్చారు ఏం చెయ్యాలో అర్థం కాలేదు నేను మా అమ్మకి ఈ విషయం చెప్పాను నువ్వేం బాధపడకు ఈ లివ్ మస్టాంగ్ ఆయనకివ్వు అని చెప్పింది వాడ్డం మొదలు నుంచి నన్ను వదిలి ఉండలేకపోతున్నారు మా మధ్య ఎప్పుడెంతో దగ్గరతనం ఏర్పడింది మేమిప్పుడు చాలా సంతోషంగా ఉన్నాం ఇప్పుడు ఈ లిమ్ ముస్టాంగ్ థ్యాంక్స్ సంతోషంగా నేను అన్ని రకాల మాత్రల్ని కూడా ట్రై చేసి చూసాను ఏమాత్రం ఉపయోగం లేకపోయింది అప్పుడే నా ఫ్రెండ్ అతను నా సమస్యను అర్థం చేసుకుని నాకేం చెప్పాడంటే ఇదేమి అంత పెద్ద సమస్య కాదు లివ్ ముస్టాంగ్ అనే ఒక పవర్ఫుల్ మందు ఉంది అది వాడితే నీ శక్తి అంతా కూడా మళ్ళీ తిరిగి వస్తుందని చెప్పాడు ఇంతకాలం నేను సమస్య కూడా ఇప్పుడు లేదు నాకు ఇప్పుడు నేను నా భార్యతో ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆ సౌఖ్యాన్ని పొందగలుగుతున్నాను నేను ఆనందంగా ఉన్నాను భార్య కూడా ఆనందంగా ఉంది థ్యాంక్స్ టు బ్యాంకు ఉద్యోగం భార్యని సంతృప్తి పరచడానికి సరిపోతుందా నేననుకున్నాను ఇది చాలా చిన్న సమస్య అని కానీ నాకు తర్వాత అర్థమైంది పెద్ద నేను నా భార్యని సంతృప్తి పరచలేకపోయే దీని మూలంగా నేను చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాను నేను ఈ సమస్యకు పరిష్కారం కోసం ఎంతగానో ప్రయత్నించాను ఎలాంటి ఉపయోగం లేకపోయింది కృష్ణ సమయంలో నాకు ఒక ఆపద్ బాంధవు కనిపించింది ఈ లివ్ మోస్టాంగ్ నేను దీన్ని కొని క్రమబద్ధంగా ని ఉపయోగించడం మొదలు నా భార్యని కూడా సంతృప్తి పరచగలుగుతున్నాను ఇద్దరం ఎంతో సుఖంగా ఉన్నాం ఇప్పుడు నాకు ఎలాంటి సమస్యలు లేవు దీనికి కారణం ఈ లివ్ ముస్టాంగ్ తన భర్త నుంచి లభించాల్సినంత ఆనందం నాకు నా భర్త నుంచి ఎప్పుడూ లభించలేదు మేము దీని గురించి మాట్లాడడం మొదలుపెట్టినప్పుడు మా మధ్య గొడవ మొదలైంది ఒకసారియతే నాకు